హలో అండి, మా స్కూల్లో ఈరోజు అయితే దేవదీప్ అనే ఒక బాబుది అయితే బర్త్డే జరుగుతూ ఉంది. అది రేపు సండే అనేసి శనివారమే వాళ్ళ మమ్మీ ఒక రోజు ముందుగానే అయితే ప్లాన్ చేసిందనమాట. పిల్లలందరికీ బ్యాగులో Gift పెట్టి అయితే ఇచ్చింది. ఎంత బాగా ఎంత చక్కగా చేసిందో కదా అసలైతే. పిల్లల ఆనందానికి అసలు చెప్పలేనంత ఫీలింగ్ అండి పిల్లలకైతే. అసలు వాళ్ళ ఫేసుల్లో ఎంత ఆనందం ఉందో.
Happy birthday to you, advance happy birthday.
ఆ రోజు పిల్లలు రాని పిల్లలకు కూడా ఇచ్చేసి వెళ్ళిందనమాట. అంటే రేపు వచ్చినప్పుడు అయితే ఇవ్వమని చెప్పేసి వాళ్ళకు కూడా ఆబ్సెంట్ అయిన పిల్లలకు కూడా ఇచ్చిందండి దేవదీప్ వాళ్ళ మమ్మీ. పిల్లల్ని చూడండి ఎంత సరదాగా బ్యాగులు ఇచ్చారనేసి ఉయ్యాలలాగా ఊపుకుంటూ వాళ్ళు ఒక్కొక్కరిది చూసుకుంటూ ఏమి ఇచ్చారో అని వాళ్ళకి ఎగ్జైట్మెంట్ అనమాట. చూడండి ఎలా ఫీల్ అవుతున్నారో అసలైతే వాళ్ళ ఫేస్ చూడండి ఒకసారి ఎంత బాగున్నాయో అసలైతే. మా మేడం వచ్చేసరికి ఆ బ్యాగులన్నీ ఎవరి బ్యాగ్లో వాళ్ళ బ్యాగ్స్ పెట్టుకోండి Gift packets అనేసి అయితే చెప్పారనమాట. ఇక్కడ రష్ చూడండి, బ్యాగుల దగ్గర ఎంత రష్గా ఉందో, ఫుల్గా వచ్చేసారు పిల్లలంతా బ్యాగులు ఎత్తుకునే దానికోసం. నా బ్యాగ్ ఎక్కడా, నా బ్యాగ్ ఎక్కడా అనే గొడవ అయితే అట్లా జరుగుతూ ఉందన్నమాట. ఒక్కొక్కరు తలపైన పెట్టుకొని బ్యాగులు మోసుకొని ఎంత క్యూట్గా ఉందో. కొంచెం ఒక 5 మినిట్స్కి మాకు అట్లా ఎంత సరదాగా అనిపించిందో ఆ పిల్లలు చేసే అల్లరైతే. తర్వాత ఎవరు బ్యాగ్స్ వాళ్ళైతే తెచ్చుకుంటా తల మీద పెట్టుకుంటా చూడండి ఎలా తీసుకెళ్తున్నారు. మేడం నాకు పెట్టండి బ్యాగులో జిప్పు తీసి పెట్టండి. చూడండి ఎవరి పని వాళ్ళు ఎంత చక్కగా పెద్ద పిల్లలు కొంచెం 5 ఇయర్స్ పిల్లలు అయితే వాళ్ళే అయితే పెట్టుకునేస్తున్నారు జిప్పు తీసి. చూడు ఈ అమ్మాయి చూడు దొరికిందిరా ఛాన్స్ మనకనేసి లోపల పెట్టేస్తుంది. అది మళ్ళీ ఎవరైనా పిల్లలు తీసుకుంటారనేసి వాళ్ళ ఫీలింగ్ అనమాట. ఈ బుడ్డోడు చూడండి ఎంత చక్కగా తీసుకెళ్తున్నాడు, ఎంత మోసుకొని బ్యాగ్ తీసుకొని ఎంత బాగా తీసుకెళ్తున్నాడో చూడండి ఈ బుడ్డోడైతే. చూడండి ఒక్కొక్కరు చూడండి ఎంత చక్కగా పెట్టుకుంటున్నారు.
చాక్లెట్స్ అన్ని మీరు తినేస్తారా? ఇవి నా కోసం. నా దేవదీప్ ఏమిచ్చాడు చూద్దాం. నాన్న, ఇందులో ఒక క్రేయాన్ బాక్స్ ఉంది. ఇంకా హై మంచి ఎరేజరు, షార్ప్నరు, ఇంకా రెండు చాక్లెట్స్, అప్సరా పెన్సిల్, ఇంకా స్లేట్ పెన్సిల్. బాగుంది, మీకు బాగా యూస్ఫుల్ అవుతుంది కదా. క్రేయాన్స్, ఎరేజర్ అయితే చాలా బాగుంది చూడండి. ఎరేజర్ వచ్చి బొమ్మ బాగుంది. సరే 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 సరే, ఇంటికి వెళ్ళాక ఓపెన్ చేయండి, ఓకేనా? ఇంటికి వెళ్ళాక ఓపెన్ చేయండి. జాగ్రత్తగా వాడుకోండి, ఓకేనా? ఎవరిది?
ఓకే అండి, వన్ సెకండ్ happy birthday Devadeep. మీరందరు బ్లెస్ చేయండి తనకి, దేవదీప్కి. Thank you.